రేపే ఇరవై ఆరు సుబ్రహ్మణ్య షష్ఠి బుధవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఒక్క జిల్లేడు ఆకుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, జాతక సమస్యలు, మృత్యుదోషాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఏదన్నా విడిపోవటాలు, వివాహాలు ఆలస్యం అవటం అవ్వచ్చు, వివాహమైన వారు సంతానం కోసం ఎదురు చూస్తున్నా కూడా సంతానం ఆలస్యం అవటం కావచ్చు, అనారోగ్య సమస్యలు, ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా ఏ దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి ఈ జిల్లేడు ఆకు మీ యొక్క జాతకాన్నే మారుస్తుంది. ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది పరిహార శాస్త్రంలో మనకు ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారము. కాబట్టి ముఖ్యంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా రేపు జిల్లేడు ఆకుతో, ఒకే ఒక్క జిల్లేడు ఆకు చాలండి, ఒక్క జిల్లేడు ఆకుతో ఈ పరిహారం అనేది మీరు చేసుకోవటం వలన మీ యొక్క అన్ని సమస్యలకు కూడా ఈ జిల్లేడు ఆకే సమాధానం అనేది చెప్తుంది. అది చూసి మీరే ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమందికి చేరటం కోసం. రేపు ఇరవై ఆరవ తేదీ అంటే బుధవారం రోజున మనకు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. బుధవారంతో రావటం అనేది ఇంకా గొప్ప విశేషం అన్నమాట. ఎందుకంటే మన జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాలు అంటే రాహు, కేతు, బుధ, అలాగే కుజ దోషాలు ఇలాంటివన్నీ కూడా చాలా భయంకరమైనవి ఉంటాయి. అలాంటివన్నీ తొలగించుకొని గ్రహాలను మనకు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ బుధవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జన్మించినటువంటి రోజు. అసలు సుబ్రహ్మణ్య స్వామి ఎవరు అంటే శివుని యొక్క రెండవ సంతానం సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామి జన్మించినటువంటి రోజును ఈ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటూ ఉంటారు. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి అనేది వస్తుంది. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున సుబ్రహ్మణ్య స్వామిని మనం ఇలా గనక పూజించి పుట్ట దగ్గరకు వెళ్ళి గనక పాలు పోసినట్లయితే ఎలాంటి సమస్యలు దోషాలైనా సరే క్షణాల్లోనే తొలగిపోతాయి. కుటుంబం అంతా కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సిద్ధిస్తుంది. మరి పుట్టలో పాలు ఎందుకు పోయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకు సర్పరూపంలో ఉంటాడు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పుట్టకు వెళ్ళి పాలు పోయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి సమస్త పాపాలు, సమస్త దోషాలు, జాతక దోషాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున పుట్టకు వెళ్ళి పాలు పోయాలి. ఎంతోమంది కూడా ఇలా చేస్తూ ఉంటారనమాట. అలాగే ఇంట్లో కూడా తప్పకుండా దీపారాధన అనేది చేసుకోవాలి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే చాలు, మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా వెంటనే గట్టెక్కుతాయి. కోటి జన్మల అదృష్టం అనేది మన సొంతం అవుతుంది. మనకు దోషాలు తొలగిపోయినప్పుడు మాత్రమే అదృష్టం అనేది సొంతం అవుతుంది. కాబట్టి అలాంటి దోషాలను తీసేసుకోవటానికి ఇంతకన్నా మంచి రోజు మనకు మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఇలాంటి రోజును పొరపాటును కూడా వదిలిపెట్టుకోవద్దు. ఈ పూజకు మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పటము, అంటే ఆరు ముఖాలు కలిగినటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క పటం కావాలి. అలా సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటం లేకపోతే శివపార్వతులు, అలాగే వినాయకుడు, కుమారస్వామి కలిగి ఉన్నటువంటి చిత్రపటం మీ ఇంట్లో ఉన్నా సరే మీ పూజ గదిలో ఆ పటానికైనా మీరు పూజ చేసుకోవచ్చు. కొంతమందికి సుబ్రహ్మణ్య స్వామి అంటే తెలియదు. ఆ స్వామిని కుమారస్వామి అంటారు, మురుగన్ స్వామి అంటారు, కార్తికేయ స్వామి అంటారు, సుబ్రహ్మణ్య స్వామి అంటారు. ఇలాంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీకు కొంచెం గుర్తు అనేది తగులుతుంది. ఒకవేళ మాకు అలా కూడా అందుబాటులో లేదు అని అనుకున్న వారు ఏం చేస్తారంటే, సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటం లేనివారు, ఒకవేళ శివపార్వతుల యొక్క పటం అందుబాటులో కనుక లేదు, మాకు కుదరదు అని అనుకుంటే మీరు పసుపు ముద్దను తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి రూపంగా పూజ చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ కూడా చక్కగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గుమ్మ గుమ్మం బయట ఏంటి చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటము, బియ్య పిండితో ముగ్గులు వేసుకోవటము, పసుపు కుంకుమలు చల్లుకోవటం చేయాలి. ఈ రోజున అక్షింతలు ఎరుపు రంగులో ఉన్న అక్షింతలను సిద్ధం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతికరం కాబట్టి మనం మామూలు పూజల్లో పసుపు రంగు అక్షింతలను కలుపుతాము. కానీ ఈ పూజకు ఎరుపు రంగు అక్షింతలు కలుపుకోవాలి. అలాగే ఎరుపు రంగులో ఉన్నటువంటి మందార పుష్పాలతో పూజ చేసుకుంటే మీరు చేసే పూజకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి అలా ఇంటిని వాకిలిని కూడా శుద్ధి చేసుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇల్లంతా కూడా నీటిలో కాస్తంత ఉప్పు వేసి ఇల్లంతా తుడుచుకొని పసుపు నీటిని చల్లుకోవాలి. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అనేది చెయ్యాలి. అలా చేసేసి మంచిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఈ రోజున ఆ తండ్రి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలా చేసేసి ఇంట్లో ఉన్నటువంటి అలా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కానివ్వండి, అలాగే శివపార్వతుల పటానికి ఏమీ లేకపోతే పసుపు ముద్దనైనా సరే మనం పెట్టుకో పెట్టుకోవచ్చు అని చెప్పాం కదా. చక్కగా ఇంకేంటంటే అలా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసేసి దీపారాధన చేసుకోవాలి. దీపం అనేది వెలిగించుకోవాలి. బియ్య పిండితో ముగ్గులు వేసుకోవాలి. చాలామంది పూజ గది ముందల తెలియకేంటంటే చాక్ పీసులతో ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా కాకుండా బియ్య పిండితో గనక ముగ్గులు వేసుకుంటే మీరు చేసేటటువంటి పూజకు విశేషమైనటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు కూడా కాళ్ళకు పసుపు రాసుకోవాలి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, తల్లో పువ్వులు పెట్టుకోవాలి, మెడలో నల్ల పూసలు వేసుకొని చక్కగా ఆడవారు ఏంటంటే అలంకరణ చేసుకొని మీరు పూజ చేస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది.
ఇలా పూజ చేయటం వలన ఇంట్లో భార్యాభర్తల మధ్య కొంతమందికి తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి గొడవలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య కొన్ని ఒక్కొక్కసారి జాతక దోషాలు అనేవి ఉంటూ ఉంటాయి. కొంతమంది ముందు చూపించుకొని వివాహాలు చేసుకుంటారు, కొంతమంది చూపించుకోకుండా వివాహాలు అనేవి చేసేసుకుంటారు. అలాంటి వారికి ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కొంతమందికి వివాహాలు జరిగిన సంతానం కలగకుండా ఉంటారు. సంతానం కోసం ఎన్ని నోములో ఎన్ని పూజలు చేస్తూ ఉంటారండి. అలాంటి వారందరికీ కూడా ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయటం వలన సంతాన భాగ్యం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవల వల్ల చాలామంది విడిపోయి విడాకులు తీసుకునేదాకా వెళ్ళిపోతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూ ఉంటారు. భార్య ఒక చోట, భర్త ఒక చోట ఉండి నరకం అనుభవిస్తూ ఉంటారు. ఇంటికి వస్తే కొంతమందికి మనశ్శాంతి అనేది కరువైపోతుంది. భార్య అర్థం చేసుకుంటే భర్త అర్థం చేసుకోడు, భర్త అర్థం చేసుకుంటే భార్య అర్థం చేసుకోదు. కొంతమందికి మనసులో ప్రేమ ఉన్నా కూడా మాట మాట అనేది కుదరదు. కొంతమందికి ఏంటంటే అత్తలు తోడుకోడళ్ళు మధ్యలో దూరి పుల్లలు పెడుతూ ఉంటారు. అలాంటి వాటి వల్ల కూడా చాలా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి గొడవలన్నీ తొలగిపోయి చక్కగా కుటుంబం అనుకూలించి భార్యాభర్తలు సంతోషంగా ఉండటానికి, కొంతమందికి వివాహాలు ఆలస్యమైపోతూ ఉంటాయి. అలాంటి వారికి చక్కగా త్వరగా వివాహాలు జరగాలి. ఇలా సంతానం లేని వారికి సంతానం కలగాలి. కొంతమందికి సొంతింటి కల అనేది నెరవేరదనమాట. అద్దెళ్లల్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి సొంతింటి కల కోసం, మంచి ఉద్యోగం కోసం, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి బయటపడి మనకు అన్ని రకాలుగా అదృష్టం కలిసి రావాలి అనంటే ఈ రోజున చక్కగా జిల్లేడి ఆకు పరిహారం మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క జాతకాన్నే మారుస్తుంది. ఏం చేస్తారంటే ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడికి కానీ లేదా నాగేంద్ర స్వామి గుడి దగ్గరికి వెళ్తే జంట నాగుల విగ్రహాలు అనేవి ఉంటాయండి. అంటే రెండు మనకు జంట నాగులు రెండు కూడా మెలికలుగా కలిసి ఉంటాయన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ ఫోటోలో కూడా చూపిస్తాము. అలాంటి జంట నాగుల విగ్రహాలు రావి చెట్టు దగ్గర అలాంటి దగ్గర ఉంటాయి అన్నమాట. ఆ జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళేసేసి కాస్తంత పసుపు, కాస్తంత కుంకుమ చల్లేసేసి తర్వాత పాలను పోసి మీరు ఒక జిల్లేడు ఆకును కోసుకోవాలి. తెల్ల జిల్లేడు చెట్టు ఆకు అయితే ఇంకా మంచిదనమాట. ఆ ఆకుకు శక్తి అనేది చాలా అధికంగా ఉంటుంది. అలా ఆ జిల్లేడు మొక్క దగ్గరకు వెళ్ళి చక్కగా ఆ చెట్టుకి ఒక చెంబుడు నీటిని సమర్పించేసి నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక చెప్పుకుంటూ ఆ ఆకును తుంచుకొచ్చుకోండి. అయితే ఆకును తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా చేతులు మళ్ళీ క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అవి కళ్ళల్లో పెట్టుకుంటే కంటికి సంబంధించిన సమస్యలు వస్తాయి జిల్లేడు ఆకు తగిలితే. కాబట్టి ఆకును శుద్ధి చేయండి. అలాగే మీ యొక్క చేతులను కూడా శుద్ధి చేసి మళ్ళీ పరిహారం చేసేటప్పుడు వాడుకొని మళ్ళీ తర్వాత చేతులు శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇక తర్వాత జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి జంట నాగుల విగ్రహాల మీద కాస్తంత పసుపు కుంకుమ చల్లేసేసి చక్కగా దీపారాధన చేసుకోండి. ఆవు పాలను కూడా జంట నాగుల విగ్రహాల మీద పోయండి. ఇక జంట నాగుల విగ్రహాల యొక్క తోక దగ్గరకు వెళ్ళి ఈ పరిహారం అనేది చెయ్యాలి. ఆ జంట నాగుల విగ్రహాల దగ్గర తోక దగ్గర ఈ జిల్లేడి ఆకును పెట్టేసి దాని మీద ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి అలాగే చిటికెడంత నల్ల నువ్వులను కూడా ఆ బెల్లం ముక్క మీద పెట్టేసేసి జంట నాగుల విగ్రహాల యొక్క తోక దగ్గర పెట్టండి. ఇది మీరు గుర్తుంచుకోండి, ఇది మనకి ఎదురుగా చేసే పరిహారం కాదండి. జంట నాగుల విగ్రహం యొక్క తోక దగ్గర చేయాల్సినటువంటి పరిహారం. అలా పెట్టేసేసి చక్కగా మీరు పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ ప్రదక్షిణ చేసేసేయండి. మనసులో మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య తొలగిపోవాలి, మాకు అదృష్టం సిద్ధించాలి అని చెప్పేసి చక్కగా నమస్కారం చేసుకొని మీ యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని మీరు ఇంటికి వచ్చేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇలా ఈ తరచుగా ఉండే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మీకు అదృష్టం, మాకు అసలు అదృష్టమే లేదండి, మా జాతకంలో అంతా దరిద్రంగానే ఉందని అనుకున్న ఈ వాహన గండాలు, ఈ మృత్యు దోషాలు, జాతక దోషాలు, రాహు కేతు కుజ దోషాలు ఇలాంటివన్నీ తొలగిపోయి మనకు గ్రహాలు అనుకూలించాలన్నా, మంచిగా సంతానం కలగాలన్నా, ఇలా సొంతింటి కల నెరవేరాలన్నా, మంచిగా బంగారాలు, భూములు, స్థలాలు కొనుక్కోవాలన్నా, మనకి ఇవన్నీ రావాలి అంటే మనకు ముందు మన జాతకంలో ఉన్నటువంటి ఆ యొక్క నాగదోషాలు, కాలసర్ప దోషాలు అనేవి ఉంటాయి. వాటి వల్ల చాలా భయంకరంగా ఈ సమస్యలు అడ్డుగోడల్లాగా నిలబడతాయన్నమాట. కాబట్టి ఇలాంటి ఈ అడ్డుగోడల్లాంటి సమస్యలను తొలగించుకోవటానికి ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడే రోజు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు, అలాగే ఈ తెల్ల జిల్లేడు ఆకు పరిహారం కూడా. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మనకు తెల్ల జిల్లేడు ఆకు మన యొక్క ఇంటి ఆవరణ ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా మనకి జిల్లేడు ఆకులు దొరుకుతూనే ఉంటాయండి. ఒకవేళ తెల్ల జిల్లేడు ఆకు అందుబాటులో లేకపోతే మనకు బ్లూ రంగులో జిల్లేడు మొక్క ఉంటుంది, ఆ ఆకుతోనైనా మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ ఏదైనా సరే మనకు జిల్లేడు ఆకు అనేది తెచ్చుకొని ఈ రోజున ఇలా చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో పాటు శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఉండి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో కుబేరులుగా మారుతారు. మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా ఉంటారనమాట. అలాగే మృత్యుదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ రోజున ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఈ షష్ఠి రోజున అంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మిగిలిన అన్ని పరిహారాల కన్నా కూడా శక్తివంతమైనటువంటి పరిహారము ఈ జిల్లేడి ఆకు పరిహారము. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకూడదు. పుట్ట మీద మనకు మొలిసేటటువంటి పుట్టగొడుగులు ఉంటాయి కదా, వాటిని కూడా ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు.
అలాంటి సంబంధించిన కూరలు కూడా వండుకోకూడదు. అలాగే ఈ రోజున నాన్ వెజ్, కోడిగుడ్డు ఇలాంటివి వండటం తినటం చేయకూడదు. తలకు నూనె రాసుకోకూడదు, గోళ్ళు కత్తిరించుకోకూడదు, జుట్టు విరపోసుకోకూడదు, ఇంట్లో తిట్లు శాపనార్థాలు అనేవి పెట్టుకోకూడదు. ఇల్లంతా ప్రశాంతంగా ఉండటంతో పాటుగా మనుషులు కూడా ప్రశాంతంగా ఉండాలి. కోపాలు ఆవేశాలు అనేవి మనుషుల యొక్క జీవితాన్నే సర్వనాశనం చేస్తాయి. కాబట్టి ఓర్పు మనిషిని మొదటి స్థాయిలో నిలబెడుతుంది. కాబట్టి మనిషికి ఓర్పు సహనం చాలా అవసరము. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలతో మీరు ఈ రోజున ఈ జిల్లేడు ఆకు పరిహారం అనేది చేసుకొని మీ యొక్క తలరాతని, మీ యొక్క జాతక దోషాలన్నింటినీ కూడా శుభ్రంగా కడిగేసుకోవచ్చు. ఈ రోజున పూజలో దానిమ్మ గింజలను మీరు నైవేద్యంగా పెడితే చాలా మంచిది. ఎందుకంటే దానిమ్మ గింజలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి విపరీతంగా ధనాన్ని ఆకర్షించి ధనాకర్షణ మాకు బాగా పెరగాలి, నాలుగు దిక్కుల నుంచి ధనం మాకు బాగా సంపాదించుకోవాలి అని అనుకున్న వారు దానిమ్మ పండ్లు నివేదించండి. దానివల్ల మీకు ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇంకా ఈ రోజున ఎరుపు రంగు అక్షింతలను తప్పనిసరిగా మీ యొక్క పూజలో పెట్టి చక్కగా హారతి ఇచ్చేసి ఆ అక్షింతలను మీరు వేసుకోండి. చక్కగా స్వామివారికి కూడా సమర్పించండి. ఇలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపును కానివ్వండి, లేకపోతే తులసి దళాలను కానివ్వండి, మీకు పుట్టమన్ను దొరికితే పుట్టమన్నునైనా సరే సేకరించుకొని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన సర్పదోషాలు స్నానం రూపంలో కూడా సగం తొలగిపోతాయి. కాబట్టి ఇలా చేయండి. అలాగే మీరు పనిచేసే ప్రాంతంలో ఏదైనా బల్లులు, పురుగులు ఇలాంటివి ఏదన్నా అంటే పాకే జీవులు ఉంటే వాటిని పొరపాటును కూడా కొట్టవద్దు. అలా కొడితే మాత్రం ఈ రోజున మళ్ళీ మనకు సర్పదోషాలు, నాగదోషాలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి జిల్లేడాకుతో ఏం చేయాలి ఏంటి అనేది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శరవణ భవ అనే కామెంట్ చేయండి. పూజ చేసినా చేయలేకపోయినా మీరు ఈ మంత్రాన్ని జపించటం వలన మీకున్నటువంటి అన్ని దోషాలు తొలగిపోయి సుబ్రహ్మణ్య స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఓం శరవణ భవ అనే ఈ చిన్న మంత్రాన్ని కానీ, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః అనే మంత్రాన్ని కానీ కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. హైప్ దగ్గర పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీస్సులతో మీరు మీ కుటుంబం అంతా కూడా నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.